Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో Fried Onions ఎలా చేసుకోవాలో చక్కగా crispyga కరకరలాడుతూ మెత్తపడిపోకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇవి బిర్యానీ చేసుకునేటప్పుడు చాలా అవసరం అవుతాయి కదండి. కొంతమందికి మెత్తగా వచ్చేస్తూ ఉంటాయి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీకు ఎన్ని అయితే Fried Onions కావాలో దాన్ని బట్టి ఉల్లిపాయలు తీసుకోండి. నేను ఇలా రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కోసి పెట్టుకున్నాను. వీటినైతే మనం ప్రతి పాయ విడిపోయేలాగా రెండు చేతులతో విడదీసి అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రతి పాయని విడదీయాలి, అతుక్కోకుండా ఉల్లిపాయకి ఉండకూడదు. ఇలా చేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు అలా గాలికి వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఓ కడాయి పెట్టుకొని మీరు ఎన్ని ఉల్లిపాయలు అయితే ఫ్రై చేయాలనుకున్నారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కోసి ఉంచుకున్న ఈ ఉల్లిపాయలన్నింటినీ వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట, అస్సలు వదిలేయకూడదు. మనకి చిప్స్ వేపినప్పుడు కూడా వాళ్ళు కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటారు, అప్పుడే అవి చాలా crispyga వస్తాయి. అలాగే ఈ ఆనియన్స్ని కూడా మనం కంటిన్యూస్గా కలపాలి, హై ఫ్లేమ్లో పెట్టుకొని, అసలు మధ్యలో ఎక్కడా కూడా వదిలేయకూడదు అనమాట. అలా చేయడం వల్ల ఇవి crispyga ఉంటాయి, లేకపోతే మెత్తబడిపోతూ ఉంటాయి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. ఒక సైడ్ కాలి ఇంకొక సైడు కాలకండ అలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే కంటిన్యూస్గా మనం కలుపుకోవాలి. ఇవి బిర్యానీల్లోకి వేసుకుంటాం కదండి మనం, ఇలా వీటిని చేసి కూడా ఉంచుకోవచ్చు. ఇలా చక్కగా కంటిన్యూస్గా కలుపుతున్నాను కదా, అలా కలపాలన్నమాట. మనకి వాటి కలరు మారుతూ ఉంటుంది. మనం చూసుకొని అప్పుడు తీసేసుకునే ముందు లాస్ట్లో సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఇలా బ్రౌన్ కలర్ రాగానే మనం సిమ్లో పెట్టుకొని ఒక 5 సెకండ్స్ అలా కలిపేసి తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూసారు కదా, చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇలా వీటిని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఆయిల్ పోయే వరకు అలా వదిలేసి ఒక ప్లేట్లో వేసుకొని వీటన్నింటినీ విడదీయాలి. అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే స్ప్రెడ్ చేసేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి వీటిని.
ఇలా మనం కాసేపు చల్లార్చుకున్నట్లయితే అవి crispyga అవుతాయి. చూడండి, ఇవి ఎంత crispyga ఉన్నాయో విరుపుతున్నట్లయితే. నేను సౌండ్ ఆఫ్ చేశాను కాబట్టి తెలియట్లేదు, కానీ చక్కగా సౌండ్ కూడా వచ్చాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవి మనకి బిర్యానీ చేసుకునేటప్పుడు ఈజీగా వాడుకోవచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.